శ్రీ గురుభ్యో నమః. అనవద్యాంగి, వంక పెట్టడానికి వీలు లేని అవయవములు గల అమ్మ. అమ్మ సర్వావయవములు సాముద్రిక శాస్త్రంలో చెప్పినట్లుగానే సులక్షణంగా వంక పెట్టడానికి వీలు లేకుండా ఉన్నాయి. నిజానికి ఇలా కాదు చెప్పాల్సింది. అమ్మ అవయవముల అమరిక పొందికలను ప్రమాణంగా తీసుకునే సాముద్రిక శాస్త్రం వ్రాయబడింది అని చెప్పడమే సరి. వద్యం అంటే లోపం, అనవద్యం అంటే లోపం లేనిది. పరిమితత్వం కలిగిన ప్రతి రూపంలోనూ లోపం ఉండనే ఉంటుంది. అమ్మ అంటే పరిపూర్ణం, అమ్మ అంటే సద్వస్తువు. ఏ దోషము లేని రూపం జగదాంబ రూపం. అఖండమైనది బ్రహ్మము, ఖండరూపములు జీవులు. చెట్టుగా ఎప్పుడూ ఏకమే, అద్వైతమే. అందులో కొమ్మలు కాయలు అనే విభాగం ద్వైతం. ఖండరూపానికే ఉపాధి అని పేరు. ఈ ఉపాధి ఎప్పుడూ దోషభూయిష్టంగానే ఉంటుంది. దోషాలు ఆరు. జాత పుట్టడం, అస్థి ఉండడం, వర్ధతే పెరగడం, విపరిణమతే మార్పు చెందడం, క్షీయతే తరగడం, నాస్యతే నశించడం. ఈ ఆరు దోషాలు సృష్టిలో ప్రతి ఉపాధికి ఉంటాయి. ఈ దోషాలు ఏవీ లేని స్వరూపం అమ్మ దివ్య మంగళ విగ్రహం. ఈ ఖండాలకు ఈ ఉపాధులకు మరో ఏడు దోషాలున్నాయి. అసత్యత అశాశ్వతత్వం, అనిత్యత అనిత్యం, జడత జడత్వం, పరాధీనత అస్వాతంత్రం, పౌరుషేయత ప్రయత్నించాలి, సాధ్యత సాధించాలి, పరిచ్ఛిన్నత పరిమితత్వం. కానీ అమ్మ స్వరూపం అలా కాదు. శాశ్వతమైనది, నిత్యమైనది, చైతన్యమైనది, స్వాతంత్రమైనది, అప్రయత్నమైనది, అసాధ్యమైనది, అపరిమితమైనది. అమ్మ స్వరూప వర్ణన అంటే పరబ్రహ్మ స్వరూప వర్ణనే, అదొక తత్వ వివేచనే. అమ్మ అవయవాలు మామూలు స్త్రీ అవయవాలు లాంటివి కావు. అమ్మ శరీరం మంత్ర సంఘాతం. ప్రతి అవయవము ఒక దేవీ స్వరూపమే. దివ్ నుంచి దేవి అనే పదం వచ్చింది. దివ్ అంటే ప్రకాశించున్నది. అమ్మ అనుగ్రహ కిరణాలే అవయవాలుగా రూపాంతరం చెంది అమ్మ స్థూల రూపాన్ని పొందాయి. అమ్మ అవయవాలు మన అజ్ఞానాన్ని పోగొట్టే అనుగ్రహ కిరణాలు. సృష్టిలో ఉండే అందం మొత్తం అమ్మే అన్నట్లు దర్శించాలి. అందాన్ని ఆరాధన చేయడం వల్ల ఉపాసకుని మనసులో కాలుష్యం తగ్గుతుంది, ఆత్మ చైతన్యం కలుగుతుంది. ఇలా అమ్మను ఉపాసించే వారిలో కూడా అందం, ప్రత్యేకమైన ఆకర్షణ కలుగుతుంది, తేజస్సు ఉంటుంది, మొహంలో ప్రకాశవంతమైన కళ ఉంటుంది.
అమ్మ అణువణువు అందమే. ఉపాసకులు అమ్మ రూపాన్ని అద్భుతమైన ఆకర్షణతో ధ్యానించి అమ్మతో లీనమైపోతారు. అందువల్ల వారు అమ్మకు స్వయంగా బిడ్డ అయి ప్రపంచంలో ప్రతి అందంలో అమ్మను తప్ప వేరే చూడలేరు. ఇంకా ఏ అందమూ అమ్మ కన్నా గొప్పగా కనిపించదు. అందాన్ని ఆరాధించడం ఉపాసన అవుతుంది, ఎదుగుదలకు దోహదపడుతుంది. కామించుట దౌర్భాగ్యం అవుతుంది, పతనానికి కారణం అవుతుంది. ఉపాసకులు ఉపాసన మొదలుపెట్టగానే అమ్మ రూపాన్ని అద్భుతంగా హృదయంలో నింపుకొని ధ్యానం చేయగలగాలి. అందుకు ఆ వర్ణన హృదయంలో నిలిచిపోవాలి. మనోనేత్రంతో ఆ దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించాలి. అమ్మ కన్నా సృష్టిలో ఏదీ గొప్పగా అనిపించదు. అనిపించినా అలా కనిపించినా ఆ అందంలో అమ్మే గుర్తుకు రావాలి. అప్పుడు ఉపాసకుడిలో కామం నశించి ఆత్మ చైతన్యం ఉన్నతి కలుగుతుంది. ఇదే ఉపాసనలో మొదటి మెట్టు, ఇదే పునాది కూడా. అమ్మ నామధ్యానం చేస్తున్న వారికి ఒక ప్రత్యేకమైన అనుభూతి ఉంటుంది. అది ఏమంటే, అమ్మ గుళ్ళో ఇచ్చిన లడ్డూ ప్రసాదం తిన్నప్పుడు నోటికి ఎంత మధురమైన తీపి రుచి కలుగుతుందో, అమ్మ నామాన్ని రూపాన్ని హృదయంలో నిలుపుకొని ధ్యానించే వారికి శరీరమంతా తీపి అనుభూతి కలుగుతుంది. మనస్సు తీపిని రుచి చూస్తుంది. అది వర్ణించలేని మధురానుభూతి. అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృతపాన విశేషమత్త చిత్తమేరీతి నితరంబు జేరనేర్తు. అమ్మ నామామృత రుచికి అలవాటు పడ్డవానికి ఇంకా ఏ ఇతర విషయంలో రుచించదు. విషయాలన్నీ విషాలే. శ్రీరామ నీనామమెంతో రుచిరా అంటూ గానం చేశాడు రామదాసు. ఇది నామరుచి. వెంకటేశ నిన్ను సేవింపను పదివేల కనులు కావలెనయ్యా అంటూ గానం చేశాడు త్యాగయ్య. ఇది రూపరుచి. తీయటి అమ్మనామాన్ని రూపాన్ని స్మరించుకుంటూ మీరు తీయగా మారిపోండి. నిజానికి అమ్మ నిర్గుణ, రూపమే లేని అమ్మ మన ఉపాసన కోసం రూపం దాల్చిన దయామయి. రూపం నుంచి అరూపానికి తీసుకెళ్లే జ్ఞానమే అమ్మ అంటే. అందుకే అమ్మ జ్ఞానాంబ దయామయి.